Iran Israel దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు ప్రపంచాన్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఢీ అంటే ఢీ అన్నట్లుగా సాగుతున్న ఈ వ్యవహారం ఎలాంటి మలుపు తీసుకుంటుందో అని అంతా భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ రెండు దేశాల మధ్య ఉన్న శత్రుత్వం ఏంటి? ఎందుకీ రచ్చ జరుగుతోంది? israel ఇటీవల ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్పై భారీ స్థాయిలో దాడులకు దిగింది. ఇరాన్లోని అణు కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని israel ఈ దాడులు చేపట్టింది. ఈ దాడుల్లో iran పారా మిలిటరీ నాయకుడు మేజర్ జనరల్ హుస్సేన్ సలామీతో పాటు పలువురు కీలక వ్యక్తులు మృతి చెందినట్లు నివేదికలు చెబుతున్నాయి. దాడుల తర్వాత టెహ్రాన్ అంతర్జాతీయ విమానాశ్రయం విమాన రాకపోకలను నిలిపివేసింది. ఆకాశ మార్గాన్ని మూసివేసినట్లు సమాచారం. దీంతో మిడిల్ ఈస్టులో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఒక చిన్న దేశం ఇరాన్పై ఈ స్థాయిలో దాడి చేయడం ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. దీంతో అసలు ఈ రెండు దేశాల మధ్య ఉన్న గొడవ ఏంటన్న దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. iran, israel ఒకప్పుడు స్నేహితులే. హిట్లర్ దమనకాండ తరువాత యూదులు ప్రాణభయంతో తమ ప్రాంతాన్ని వదిలి ప్రపంచంలో ఎక్కడెక్కడికో వెళ్లి తలదాచుకున్నారు. అయితే ఆ తర్వాత యూదులంతా కలిసి తాము పవిత్ర స్థలంగా భావించే ఇజ్రాయెల్కు తిరిగి చేరుకున్నారు. ఇలా కొంతమంది కలిసి ఇజ్రాయెల్ను అనే దేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రపంచ ఐక్యరాజ్య సమితి ఇజ్రాయెల్ను ప్రత్యేక దేశంగా గుర్తించింది. ఆ సమయంలో israel మిడిల్ ఈస్ట్లో పలు చురుకైన రాజకీయ సంఘర్షణలకు కేంద్రంగా మారింది. అమెరికా మద్దతుతో ఏర్పడిన ఈ దేశం మొదట్లో ఇరాన్తో స్నేహపూర్వకంగా సంబంధాలు కొనసాగించింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్లో ఇస్లామిక్ విప్లవం జరిగిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. iran ఇజ్రాయెల్తో సంబంధాలు తెంచేసింది. దౌత్య కార్యాలయాన్ని కూడా మూసివేసింది. అప్పటి నుంచే ఇజ్రాయెల్ను శత్రువుగా చూడటం మొదలైంది. iran అణు ప్రాజెక్టుపై israel గుర్రు. iran తన అణు ప్రాజెక్టును శాంతి ప్రయోజనాల కోసం చేస్తున్నామని చెబుతుంటే israel మాత్రం దీన్ని తమ అస్తిత్వానికి ముప్పుగా భావిస్తోంది. ఇటీవల ప్రపంచ అణుశక్తి పరిశోధన సంస్థ నివేదికల ప్రకారం iran వద్ద తొమ్మిది అణ్వాయుధాలకు సరిపడా యురేనియం నిల్వలు ఉన్నాయని తెలిపింది. దీంతో దీనిని israel చాలా సీరియస్గా తీసుకుంది. israel ప్రధానమంత్రి benjamin netanyahu మాట్లాడుతూ iran వెంటనే అణు పరిశోధనలు ఆపాలని వార్నింగ్ ఇస్తూ వచ్చింది. కాగా తాజాగా ఏకంగా దాడులు మొదలుపెట్టింది. రెండు దశాబ్దాలుగా షాడో war.
israel iran మధ్య గత రెండు దశాబ్దాలుగా జరుగుతున్న అప్రకటిత యుద్ధాన్ని షాడో war అని పిలుస్తారు. బహిరంగంగా ప్రకటించని ఈ ఘర్షణలు డ్రోన్ దాడులు, హ్యాకింగ్, సముద్ర నౌకలపై దాడుల రూపంలో జరిగాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో బ్యూనస్ ఎయిర్స్లోని ఇజ్రాయిలీ ఎంబసీ పేలుడు, రెండు వేల ఇరవైలో శాస్త్రవేత్త మొహసెన్ ఫక్రీ జాదేహ్ హత్య, ఇలా ఎన్నో దీనికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి. హిజ్బుల్లా, హమాస్ లాంటి మిలిటెంట్ గ్రూపుల ద్వారా iran పరోక్షంగా దాడులు చేస్తోందని israel ఆరోపిస్తోంది. విఫలమైన అమెరికా ప్రయత్నం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ఫస్ట్ టర్మ్ పాలనలోనే iran తో అణు ఒప్పందాన్ని పునరుద్ధరించడానికి ప్రయత్నించారు. అయితే iran ఒప్పుకోకపోవడంతో ఈ ప్రయత్నం విఫలమైంది. అణు ఒప్పందం జరుగుంటే israel దాడులకు దిగేది కాదనే వాదన ఉంది. దీంతో ప్రస్తుతం అమెరికా పరోక్షంగా తన మద్దతును israel కు అందిస్తోందని అంతా భావిస్తున్నారు. అమెరికా ప్రత్యక్ష యుద్ధంలోకి దిగితే అమెరికా ఇప్పటి వరకు israel కు మద్దతు ఇస్తున్నట్లు ఎక్కడా ప్రకటించలేదు. అయితే iran లో ఉన్న తమ దేశ సైనికులపై దాడులు జరిగితే మాత్రం ఊరుకునేది లేదని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. అయితే ఒకవేళ అమెరికా ప్రత్యక్ష యుద్ధంలోకి దిగితే పరిస్థితులు మరింత ప్రమాదకరంగా మారే అవకాశాలున్నాయని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. iran కు చైనా, రష్యా, పాకిస్తాన్ లాంటి దేశాలు మద్దతిచ్చే అవకాశాలున్నాయనే అభిప్రాయం కూడా వస్తోంది. దీంతో ఇది ప్రపంచ దేశాల మధ్య యుద్ధంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదనే వాదనలు వినిపిస్తున్నాయి. మరి iran israel మధ్య శాంతి ఒప్పందం జరుగుతుందా? iran అణు పరిశోధనలను ఆపేందుకు అంగీకరిస్తుందా? వేచి చూడాలి. రంగంలోకి దిగిన అమెరికా. అయితే అమెరికా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నట్లు స్పష్టమవుతోంది. జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొనాల్సిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హఠాత్తుగా కెనడా నుండి స్వదేశానికి తిరిగిపోయారు. సదస్సుల్లో కీలక సమావేశాలను రద్దు చేసి అమెరికా చేరిన వెంటనే జాతీయ భద్రతా బృందంతో ఎనభై నిమిషాల పాటు అత్యవసర సమీక్ష నిర్వహించారు. టెహ్రాన్లోని అణు కేంద్రాలపై israel తో కలిసి దాడులకు సిద్ధం కావాలని నిర్ణయించినట్లు ఓ సీనియర్ నిఘా అధికారి తెలిపారు. ఇదే సమయంలో israel దాడులు మరింత ఉధృతం కావచ్చని హెచ్చరిక జారీ చేసిన ట్రంప్ iran ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించారు. యుద్ధం ఆగాలా లేదా కొనసాగాలా అనేది పూర్తిగా iran చేతుల్లోనే ఉందని స్పష్టం చేశారు. అణు ప్రోగ్రాంను నిలిపివేయకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు. గతంలో ఇచ్చిన అరవై రోజుల గడువులోనూ iran స్పందించకపోవడం బాధాకరమని వ్యాఖ్యానించారు. khomeiniపై నిఘా.
Iran supreme leader Khamenei ఎక్కడున్నారో తమకు స్పష్టంగా తెలుసని, ఆయనపై దాడి చేసే ఉద్దేశం తమకు లేదని ట్రంప్ వెల్లడించారు. అయితే పౌరులపై లేదా అమెరికా సైనికులపై దాడులకు సమాధానం తప్పదని గట్టిగా హెచ్చరించారు. iran అణుబాంబు తయారీ దశకు చేరుకున్నా అది పూర్తి కావడానికి అవకాశం లేదని ట్రంప్ ధీమా వ్యక్తం చేశారు. కెనడా నుంచి అమెరికాకు బయలుదేరే ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో మీడియాతో మాట్లాడిన ట్రంప్ గతంలో America national intelligence director Tulsi Gabbard చేసిన ప్రకటనను తప్పుబట్టారు. iran అణ్వాయుధాల అభివృద్ధిపై ఆమె చేసిన వ్యాఖ్యలను తాను విలువ ఇవ్వనని స్పష్టం చేశారు. మొత్తం మీద అమెరికా యుద్ధ సన్నాహాలు తీవ్ర దశలోకి ప్రవేశించినట్లు తాజా పరిణామాల ద్వారా స్పష్టమవుతోంది.